నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఇది మనందరినీ ఎప్పుడో ఒకప్పుడు ఆలోచింపజేసే విషయమే. మనం చిన్నప్పటి నుంచి కొన్ని సాంప్రదాయాలు చూస్తుంటాము కదా.
అవును, ఇంటికి గుమ్మడికాయ కట్టడం, నుదుట బొట్టు పెట్టుకోవడం లాంటివి.
కరెక్ట్. చాలాసార్లు మనం వీటిని అవి పాతకాలం నాటివి, మూఢనమ్మకాలు అని తేలికగా కొట్టిపారేస్తాం.
నిజమే. ఆధునిక సైన్స్ యుగంలో పెరిగిన మనకు ఈ ఆచారాల వెనుక ఉన్న తర్కమేంటో కొన్నిసార్లు అర్థం కాకపోవచ్చు. వాటిని ప్రశ్నించడంలో తప్పులేదు.
అదే అసలు ప్రశ్నే ఏంటంటే, మన పెద్దలు మనకందించిన ఈ కథలు, ఈ పూజలు, ఈ దేవుళ్ల వెనుక ఉన్న అసలు అర్థమేంటి?
కేవలం నమ్మకం మాత్రమేనా? లేకపోతే దాని వెనుక మనకు తెలియని లోతైన సైన్సేమైనా ఉందా?
ఈ ఎందుకు అనే ప్రశ్నకు సమాధానం వెతుక్కునే ప్రయత్నమే ఈరోజు మనం చేయబోతున్నాం. దీనికోసం ఆచార్య విజయానంద్ గారు రాసిన ఒక పుస్తకముంది.
నీ జీవితంలో సద్గురువు పాత్ర ప్రాధాన్యత.
అవును, సరిగ్గా చెప్పారు. అందులోని కొన్ని ముఖ్యమైన ఆలోచనలను కొంచెం లోతుగా చూద్దాం.
ఈ పుస్తకంలో రచయిత ఇదే ప్రశ్నను చాలా ఆసక్తికరంగా లేవనెత్తారు. ఆయనేమంటారంటే, ఒక విషయాన్ని పూర్తిగా అనుభవించకుండా, దాని వెనుక ఉన్న శాస్త్రాన్ని అర్థం చేసుకోకుండా తిరస్కరించడం అది సరికాదు అని.
ఓకే.
ఉదాహరణకి వాస్తుశాస్త్రం తీసుకుంటే 95% మంది తప్పుగా చెప్పొచ్చు. అంతమాత్రాన ఆ శాస్త్రమే అబద్ధమైపోతుందా?
అవ్వదు.
అసలైన జ్ఞానమున్న ఆ 5% మంది కూడా ఉన్నారు అంటారు. అంటే గుడ్డిగా నమ్మమని కాదు, అలా అని పూర్తిగా తిరస్కరించమని కాదు, దాని ఒక కొత్త కోణంలోంచి అర్థం చేసుకోమని రచయిత ఉద్దేశమనమాట.
అవును,
ఈరోజు మన లక్ష్యం కూడా అదే. ముఖ్యంగా హిందూ ధర్మంలోని త్రయం అంటే త్రిమూర్తులు అనే కాన్సెప్ట్ను ఒక ప్రతీకల భాషగా, మన అంతర్గత అనుభవంగా ఎలా అర్థం చేసుకోవచ్చో చూద్దాం.
ఖచ్చితంగా.
దానికి ముందు రచయిత చెప్పిన ఒక ప్రాథమికమైన ఆలోచనతో మొదలుపెడదాం.
చెప్పండి.
ఆయన ప్రపంచాన్ని ఒక జగన్నాటకంతో పోల్చారు. అంటే ఈ ప్రపంచమంతా ఒక పెద్ద నాటక రంగస్థలమనమాట.
జగన్నాటకం వినడానికే చాలా ఆసక్తికరంగా ఉంది. మరి ఇందులో మన పాత్రేంటి? పరమాత్మ దర్శకుడైతే మనం కేవలం నటీనటులమా?
అవును, దర్శకుడు మనకొక పాత్ర ఇచ్చాడు. ఆ పాత్రని మనం పోషించాలి.
అంతేనా?
అంతే. అంతేకాని నా పాత్ర ఇలా ఎందుకుంది, ఆ సీన్ బాగాలేదు, క్లైమాక్స్ మార్చండి అని దర్శకుడిని ప్రశ్నించకూడదు.
దీని వెనుకున్న అసలు ఫిలాసఫీ ఏంటంటే వర్తమానంలో జీవించడం.
సరిగ్గా. గడిచిపోయిన దాని గురించి బాధపడకుండా, భవిష్యత్తు గురించి ఆందోళన చెందకుండా ఈ క్షణంలో మన పాత్రను మనం ఆనందంగా పోషించాలి. జరిగే ప్రతిదాని వెనుక ఒక కారణముంది, అది మన మంచికే జరుగుతుంది అనే నమ్మకంతో జీవించడం.
ఈ ఏది జరిగినా మన మంచికే అనే నమ్మకం ఒక రకమైన మానసిక శక్తినిస్తుంది. దీనికి ఉదాహరణగా పుస్తకంలో ఒక చక్కని కథ చెప్పారు కదా.
అవును, ఆ రాజు మంత్రి కథ.
ఒక రాజు వేలు తెగిపోతే ఏది జరిగినా మన మంచికే అన్నందుకు మంత్రిని జైల్లో వేస్తాడు.
కాని తరువాత అడవిలో అదే తెగిన వేలు వల్ల అతను బలి కాకుండా బ్రతికిపోతాడు.
సరిగ్గా. అప్పుడు రాజుకి అర్థమవుతుంది, తన వేలు తెగిపోవడం తన మంచికే జరిగిందని. తిరిగి వచ్చి మంత్రిని విడిపించి, నాకు మంచి జరిగింది, కాని నిన్ను అనవసరంగా జైల్లో వేశాను కదా అంటాడు.
అప్పుడు మంత్రి ఏం చెబుతాడు?
అప్పుడు మంత్రి అంటాడు, లేదు మహారాజా, నేను జైల్లో ఉండటం కూడా మన మంచికే. లేకపోతే మీతోపాటే వేటకు వచ్చేవాణ్ణి. వాళ్ళు మిమ్ముల్ని వదిలేసి సంపూర్ణంగా ఉన్న నన్ను బలిచ్చేవారు అని వివరిస్తాడు.
ఓ, ఆ కథలో బలి ఇచ్చేటప్పుడు వాళ్ళు పూర్ణపురుషుడు కావాలి అంటారు. అంటే ఆ కాలంలో ఎలాంటి శారీరక లోపం లేని వారిని మాత్రమే బలికి ఎంచుకునేవారా?
అవును, అది అప్పటి నమ్మకం. దైవానికి సమర్పించేది పరిపూర్ణంగా ఉండాలనే భావన. ఆ చిన్న వివరమే రాజు ప్రాణాలను కాపాడింది.
ఈ కథ మనకు చెప్పేది ఒక్కటే, జీవితాన్ని ఒక నాటకంలా స్వీకరించడం.
అవును. అయితే పుస్తకంలో రచయిత ఇంకా లోతుగా వెళ్ళి ఈ విశ్వాన్ని నడిపించే శక్తుల గురించి చెప్పారు. అవే త్రిమూర్తులు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. కాని మనం చిన్నప్పట్నించి విన్న కథల రూపంలో కాకుండా ఒక కొత్త కోణంలో.
సరే, బ్రహ్మ, విష్ణు, శివుడు అంటే మనకు సృష్టి, స్థితి, లయకారులుగా తెలుసు. రచయిత వాళ్లను దేవతలుగా కాకుండా ఈ విశ్వాన్ని నడిపించే మూడు ప్రాథమిక శక్తులకు సంకేతాలుగా చూడమంటారు. కాని నాకో ప్రశ్న.
అడగండి.
అసలు ఈ కథలు, ఈ రూపాలు ఎందుకు? నేరుగా జ్ఞానం ముఖ్యం, శక్తి ముఖ్యమని చెప్తే సరిపోతుంది కదా? ఈ సింబల్స్ అవసరమేమొచ్చింది?
చాలా మంచి ప్రశ్న. దీన్నే రచయిత సింబాలిక్ రిప్రజెంటేషన్ అంటారు. చూడండి, జ్ఞానం అనేది ఒక నిరాకారమైన భావన.
అవును, దాన్ని పట్టుకోలేం, చూడలేం.
అలాంటి ఒక యాబ్స్ట్రాక్ట్ ఐడియాను సాధారణ ప్రజలకు అర్థమయ్యేలా చెప్పాలంటే దానికి ఒక రూపాన్ని, ఒక కథను ఇవ్వాలి. మన పూర్వీకులు చేసింది అదే.
ఓకే.
ఇప్పుడు ఆ కోణంలో త్రిమూర్తులను విశ్లేషిద్దాం. మొదట బ్రహ్మ. ఆయన పని సృష్టి. దేన్నైనా సృష్టించడానికి ప్రాథమికంగా ఏం కావాలి?
జ్ఞానం, ఒక ఐడియా.
కరెక్ట్. ఆ జ్ఞానం ఎక్కడుంటుంది?
మెదడులో.
అందుకే సృష్టికర్త అయిన బ్రహ్మకు చాలా జ్ఞానం అవసరం కాబట్టి ఆ జ్ఞానాన్ని నిల్వ చేయడానికి
వాటికి బదులు 4 తలలు పెట్టారు.
సరిగ్గా.
ఆ జ్ఞానానికి కూడా సరస్వతీదేవి అని ఒక రూపాన్నిచ్చారు. అంటే జ్ఞానం, సరస్వతి అనేది సృష్టికి, బ్రహ్మకు భాగస్వామి అన్నమాట. ఇది చాలా తార్కికంగా ఉంది. ఒక బ్లూప్రింట్ లేకుండా మనం ఏమీ నిర్మించలేం.
సరిగ్గా. ఇక రెండో శక్తి విష్ణువు. ఆయన పని స్థితి. అంటే పాలించడం, నిర్వహించడం. సృష్టించిన దాన్ని నడపాలంటే ఏం కావాలి?
సంపద, వనరులు కావాలి.
అందుకే సంపదకు అధిదేవత అయిన లక్ష్మీదేవిని విష్ణువుకు జతచేశారు.
పాలనలో భాగంగా లోకంలో చెడు పెరిగినప్పుడు దాన్ని సరిదిద్ది సమతుల్యం చెయ్యాలి. అందుకే ఆయన చేతిలో ఆయుధంగా
సుదర్శన చక్రం ఉంటుంది.
అవును.
ఇక మూడో శక్తి శివుడు. ఆయన పని లయ, అంటే నాశనం. ఉన్నదాన్ని నాశనం చేయడానికి అపారమైన శక్తి కావాలి.
అందుకే శివుడికి శక్తిస్వరూపిణి అయిన పార్వతిని భార్యగా ఇచ్చారు. ఆయన మూడో కన్ను, త్రిశూలం ఇవన్నీ ఆ విధ్వంసక శక్తికి ప్రతీకలు.
ప్రళయం తర్వాత మిగిలేది బూడిద కాబట్టి ఆయన శ్మశానవాసి అని బూడిదను ఒంటికి రాసుకుంటారని వర్ణించారు.
ఇంకో ఆసక్తికరమైన విషయం గమనించారా? బ్రహ్మ దగ్గర ఆయుధాలు ఉండవు. ఎందుకంటే సృష్టించడానికి విధ్వంసం అవసరం లేదు.
నిజమే.
విష్ణువు దుష్టులను మాత్రమే సంహరిస్తాడు. కాని శివుడి లయం అలా కాదు. ఒక సునామీ వచ్చినప్పుడు అది మంచివాడిల్లు చెడ్డవాడిల్లు అని చూడదు.
మొత్తం ఊర్నే నాశనం చేస్తుంది.
అవును, శివుడి లయం కూడా అలాంటిదే, పక్షపాతం లేనిది.
ఇప్పుడు అర్థమైంది. అందుకే రచయిత దీన్ని GOD అనే ఆంగ్ల పదంతో ముడిపెట్టారు. జి జనరేటర్ అంటే బ్రహ్మ,
ఓ ఆపరేటర్ విష్ణువు,
డి డెస్ట్రాయర్ శివుడు. ఈ మూడు శక్తుల కలయికే దైవం అని చెప్పడం. మన పురాణాల్లోనే ఒక క్లిష్టమైన భావనను ఆధునిక తరానికి కూడా అర్థమయ్యేలా చెప్పడమే రచయిత ఉద్దేశం కావచ్చు.
ఖచ్చితంగా. అయితే ఇక్కడే అసలు విషయం మొదలవుతుంది. ఈ సృష్టి, స్థితి, లయ అనేవి కేవలం బయట విశ్వంలోనే కాదు, మనలోనే, మన శరీరంలోనే ప్రతిక్షణం జరుగుతున్నాయని పుస్తకం చెబుతోంది.
ఇది వినడానికి చాలా లోతైన విషయంగా ఉంది. ఈ కాస్మిక్ కాన్సెప్ట్ మనలో ఎలా పనిచేస్తుంది?
రచయిత దీన్ని మూడు స్థాయిలలో వివరిస్తారు. మొదటిది శబ్దం.
శబ్దమా?
అవును. ఓం అనే ప్రణవనాదం ఆ, ఉ, మ్ అనే మూడు శబ్దాల కలయిక. ఇందులో ఆకారం సృష్టికి అంటే బ్రహ్మకు,
ఊకారం స్థితికి అంటే విష్ణువుకు,
ంకారం లయకు అంటే శివునికి ప్రతీకలు.
ఓకే, దీన్ని మనం అనుభవపూర్వకంగా తెలుసుకోవచ్చా?
తప్పకుండా. ప్రశాంతంగా కూర్చుని గాలిని పూర్తిగా పీల్చుకుని నోరు తెరిచి ఆ అని దీర్ఘంగా పలికితే నాభి దగ్గర ఒక కంపన కలుగుతుంది.
నాభి దగ్గర.
అలాగే ఊ అని అన్నప్పుడు ఛాతీ భాగంలో, మ అని మూసిన పెదాలతో అన్నప్పుడు తలలో లేదా నుదుటి భాగంలో కంపనలు గమనించవచ్చు.
అంటే ఆ స్థానాలు మన శరీరంలో బ్రహ్మ, విష్ణు, శివస్థానాలుగా భావించవచ్చు.
అవును. సృష్టికి మూలమైన శక్తి కడుపులో పుడుతుంది కాబట్టి నాభి బ్రహ్మస్థానం. శరీరాన్ని నడిపించే గుండె ఛాతీలో ఉంది కాబట్టి అది విష్ణుస్థానం.
ఆలోచనలు, లయం జరిగేది తలలో కాబట్టి అది శివస్థానం.
నేనిదెప్పుడూ గమనించలేదు. మనం రోజూ ఎన్నోసార్లు ఓమని వింటాం, కాని ఆ శబ్దంలోనే మన శరీరంలోని మూడు ముఖ్యమైన భాగాలకు సంబంధం ఉందని తెలియదు. ఇదొక చిన్న విషయమే అయినా చాలా లోతైనది.
ఇది ఒక మంత్రాన్ని ఒక శారీరక అనుభవంగా మారుస్తుంది.
కరెక్ట్.
ఇక రెండో స్థాయి, మన స్థితులు లేదా అవస్థలు. మనం ప్రతిరోజూ మూడు స్థితులలో ఉంటాం. స్వప్నావస్థ.
అంటే కలలు కనడం.
అవును. తర్వాత జాగ్రత్తావస్థ అంటే మెలకువగా ఉండటం, మరియు సుషుప్తావస్థ అంటే గాఢనిద్ర.
ఓకే.
కలలో మనం మనకు నచ్చిన ప్రపంచాన్ని, సంఘటనలను సృష్టించుకుంటాం. కాబట్టి ఇది సృష్టికి సంబంధించిన బ్రహ్మస్థితి.
మెలకువగా ఉన్నప్పుడు మన పనులు, బాధ్యతలు నిర్వహిస్తూ ఉంటాం. ఇది పాలనకు సంబంధించిన విష్ణుస్థితి.
సరిగ్గా. ఇక గాఢనిద్రలో ఈ ప్రపంచంతో మనకు సంబంధం తెగిపోతుంది. అంతా మనకు లయమైనట్టే. ఇది శివస్థితి.
అద్భుతం. అంటే మనం ప్రతిరోజూ నిద్రలో ఈ మూడు స్థితుల ద్వారా వెళుతూ మనలోనే సృష్టి, స్థితి, లయాలను అనుభవిస్తున్నామన్నమాట. మనం ఈ విశ్వం యొక్క ఒక చిన్న నమూనా లాంటి వాళ్ళం.
సరిగ్గా. ఇక మూడో అత్యంత ఆచరణాత్మకమైన స్థాయి, మనలోని గుణాలు లేదా స్వభావాలు.
గుణాల.
ఆయుర్వేదం, యోగాశాస్త్రాల ప్రకారం ప్రతి మనిషిలో మూడు గుణాలుంటాయి. తమస్సు, రజస్సు, సత్వం.
తమస్సు అంటే బద్ధకం, నిద్ర, నిస్తేజం, జడత్వం.
రజోగుణమంటే కోపం, ఆవేశం, చంచలత్వం, అతిగా పనిచేయడం.
ఇక సత్వమంటే శాంతం, ఆనందం, సమతుల్యత, స్పష్టత.
ఈ మూడు మనలో ఎప్పుడూ ఉంటాయి. కాని ఆ సమయంలో ఏ గుణం ఎక్కువగా ఉంటే మన ప్రవర్తన అలా ఉంటుందన్నమాట.
ఈ గుణాలకు మనం తీసుకునే ఆహారానికి ప్రత్యక్ష సంబంధం ఉందని రచయిత చాలా స్పష్టంగా చెప్పారు. అంటే మనం తినే ఆహారంతో మన మూడ్ను, మన స్వభావాన్ని మార్చుకోవచ్చా?
ఖచ్చితంగా. ఉదాహరణకు మాంసాహారం, నిల్వ ఉంచిన పదార్థాలు, ఆల్కహాల్ వంటివి.
తామసిక గుణాన్ని పెంచుతాయి.
అవును, వాటిని తిన్నప్పుడు బద్ధకంగా, నిద్రమత్తుగా అనిపిస్తుంది.
కారం, మసాలాలు, కాఫీ, టీ వంటివి రజోగుణాన్ని ప్రేరేపిస్తాయి.
అవి మనకు తాత్కాలిక శక్తినిచ్చినా ఆవేశాన్ని, అశాంతిని పెంచుతాయి.
ఇక పచ్చికూరగాయలు, పండ్లు, తాజాగా వండిన సాత్విక ఆహారం తీసుకుంటే మనసు ప్రశాంతంగా, చురుగ్గా ఉంటుంది.
అంటే ఉదాహరణకు ఒక ముఖ్యమైన మీటింగ్కు ముందు మనం ఎక్కువగా మసాలాలున్న భోజనం చేస్తే మనలో రజోగుణం పెరిగి అనవసరంగా ఆవేశపడే అవకాశం ఉంది.
నిజమే. అదే సమయంలో పండ్ల రసం లేదా సలాడ్ లాంటి సాత్విక ఆహారం తీసుకుంటే మనస్సు ప్రశాంతంగా నిర్ణయాలు తీసుకునేందుకు అనువుగా ఉంటుంది.
నాకు గుర్తుంది, ఒకసారి పరీక్షల సమయంలో రాత్రంతా మేల్కొని ఉండటానికి వరుసగా కాఫీలు తాగాను. నాలో రజోగుణం పెరిగిపోయి చిన్న విషయానికి కూడా చిరాకుపడ్డాను. ఏకాగ్రత పూర్తిగా దెబ్బతింది.
ఓ.
అప్పుడు తెలిసింది ఈ ఆహారం స్వభావం లింక్ ఎంత నిజమో.
కాని కొంతమందికి ఇదంతా కేవలం ఒక సైకలాజికల్ ట్రిక్లా, ఒక ప్లేసిబో ఎఫెక్ట్లా అనిపించవచ్చు.
అంటే మనం సాత్వికాహారం తింటున్నాం కాబట్టి శాంతంగా ఉండాలి అని మనమే అనుకోవడం వల్ల అలా అనిపిస్తుందా? లేక నిజంగా ఆహారానికే ఆ గుణముందా?
ఇది కేవలం నమ్మకం కాదు. దీని వెనుక స్పష్టమైన బయోకెమిస్ట్రీ ఉంది. భారీగా ప్రాసెస్ చేసిన ఆహారం జీర్ణం కావడానికి శరీరానికి ఎక్కువ శక్తి అవసరం.
ఆ శక్తి అంతా జీర్ణ వ్యవస్థకే వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోవడం వల్ల మెదడుకు శక్తి తగ్గి మనకు బద్ధకంగా, అంటే తమస్సుగా అనిపిస్తుంది.
ఓకే.
చంచలత్వం అంటే రజస్సు కలుగుతాయి.
అదే తేలికైన పోషకాలున్న ఆహారం శరీరానికి స్థిరమైన శక్తినిస్తుంది, నాడీ వ్యవస్థను ఓవర్లోడ్ చెయ్యదు. అందుకే మనసు ప్రశాంతంగా సత్వగుణంతో ఉంటుంది.
అవును.
ఓకే, ఈ విషయాలన్నీ అర్థం చేసుకోవడం ఒక ఎత్తు. కానీ మనకు అలవాటైన పద్ధతులను, ఉదాహరణకి కోపమొచ్చినప్పుడు అరవడం లేదా మూడో కప్పు కాఫీ తాగడం, వాటిని ఆచరణలో మార్చుకోవడం చాలా కష్టం. బహుశా ఇక్కడే రచయిత చెప్పిన సద్గురువు పాత్ర వస్తుందేమో.
ఖచ్చితంగా. అదే పాయింట్కొస్తున్నాను. రచయిత ఒక చక్కటి యాపిల్ పండు ఉదాహరణ ఇస్తారు.
యాపిల్ పండా?
అవును. ఒకరు మన దగ్గరకొచ్చి యాపిల్ పండు చాలా తియ్యగా ఉంటుంది అని చెప్తే మనం దాన్ని సమాచారంగా తీసుకుంటాం. ఎవరైనా అడిగితే యాపిల్ తియ్యగా ఉంటుందట అని చెబుతాం.
అట. ఎందుకంటే మనకు ఆ అనుభవం లేదు.
అదే మనం స్వయంగా ఆ పండును తిని దాని రుచిని అనుభవిస్తే అప్పుడు యాపిల్ తియ్యగా ఉంది అని దృఢంగా, నమ్మకంగా చెప్పగలుగుతాం.
అంటే అనుభవం లేని జ్ఞానం కేవలం సమాచారం మాత్రమే. ఆ అనుభవాన్ని ఇవ్వగలిగేవారే సద్గురువు.
అవును. సద్గురువు అంటే కేవలం సమాచారమిచ్చే టీచర్ కాదు. మనలో రజోగుణం పెరిగి కోపంతో ఉన్నప్పుడు శాంతంగా ఉండు అని చెప్పడం సులభం. అది పుస్తకాల్లో కూడా ఉంటుంది.
కాని దాన్ని ఎలా చేయాలో తెలియదు.
కరెక్ట్. ఆ కోపాన్ని, ఆ శక్తిని సత్వగుణంగా ఎలా మార్చుకోవాలో దానికి అవసరమైన ఒక క్రియను, ఒక టెక్నిక్ను ఇచ్చి మనకు అనుభవం కలిగించే మార్గదర్శి గురువు.
వంటల పుస్తకం చదవడం వేరు, ఒక షెఫ్ పక్కన నిలబడి వంట చేయడం నేర్చుకోవడం వేరు. ఆ షెఫ్ పాత్రే గురుది.
సరిగ్గా.
మొత్తానికి ఈ పుస్తకంలోని ఆలోచనలు మనకు చెప్పేది ఒక్కటే. ఆధ్యాత్మికత అంటే గుడ్డిగా నమ్మే కథలో బయట ఎక్కడో ఉన్న దేవుళ్ళు కాదు.
కాదు.
అది మనల్ని, ఈ విశ్వాన్ని అర్థం చేసుకోవడానికి మన పూర్వీకులు సృష్టించిన ఒక సంకేతాల భాష. ఆ త్రిమూర్తులు మనలోనే ఉన్న మూడు ప్రాథమిక శక్తులు, స్థితులు మరియు గుణాలు.
అవును. జ్ఞానాన్ని తెలుసుకోవడం కన్నా దాన్ని అనుభవించడం ముఖ్యం. ఆ అనుభవం ద్వారా మన జీవితాన్ని మనమే మెరుగుపరుచుకోవచ్చు. ఈ చర్చ మనకు ఒక ప్రాథమికమైన అవగాహననిచ్చింది. కానీ ఇది ఒక ఆసక్తికరమైన ప్రశ్నను మిగిల్చింది. రచయిత మన మూడు స్థితుల గురించి చెప్పారు: స్వప్నం, జాగ్రత్తావస్థ మరియు గాఢనిద్ర.
అవును.
సృష్టి, స్థితి, లయ.
ఇవి మనం ప్రతిరోజూ అనుభవించేవే. కాని పురాతన గ్రంథాలు వీటన్నిటికీ అతీతంగా ఆ పరమాత్మకు సంబంధించిన నాలుగవ స్థితి కూడా ఉందని సూచిస్తాయి.
ఆ నాలుగో స్థితి అంటే?
మనమనుభవించే ఈ మూడు స్థితులు మన జీవితమనే సినిమాలోని సీన్లనుకుంటే, ఆ నాలుగవ స్థితి అంటే సినిమా ప్రదర్శించబడుతున్న తెరను అనుభవించడంలాంటిది.
ఓకే.
సృష్టి, స్థితి, లయ అనేవి మనం పోషించే పాత్రలైతే, వీటన్నింటికీ సాక్షిగా ఉండే ఆ దర్శకుడి దృష్టికోణాన్ని అనుభవించడమంటే ఏమిటి? దాని స్వరూపం ఎలా ఉంటుంది? ఈ ఆలోచనతో ఈనాటి మన పరిశీలనను ముగిద్దాం.